కుప్పం పట్టణంలోని షాదీ మహల్ను గత ప్రభుత్వం భ్రష్టు పట్టించారని మైనారిటీ నేత ఇమ్రాన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షాదీ మహల్లో దుకాణాలు ఏర్పాటు చేసి అస్తవ్యస్తం చేశారని మండిపడ్డారు. ఈద్గాకు వచ్చిన టీడీపీ ముఖ్య నేతలను షాదీ మహల్ను పునరుద్ధరించి మౌలిక వసతులు కల్పించాలని ముస్లిం మైనారిటీలు కోరడంతో స్పందించిన టీడీపీ నేతలు సీఎం చంద్రబాబు నాయుడు చొరవతో షాదీ మహల్లోని దుకాణాలను తొలగించి వినియోగంలోకి తీసుకువస్తామని హామీ ఇచ్చారని తెలిపారు.
నమస్కారం. ఈరోజు కుప్పంలో, కుప్పం ఈద్గాలో షాదీ మహల్ గురించి మాట్లాడడం జరిగింది. ఆడ స్థానిక మైనారిటీలు షాదీ మహల్ అభివృద్ధి చేయలేదు, కుప్పంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు కేటాయించిన ఈ షాదీ మహల్ని నాశనం చేశారు, భ్రష్టు పెట్టించారు అనేసి విమర్శలు చేసి ఆ షాదీ మహల్లో అంగిళ్ళు కట్టి నామరూపాలు లేకుండా దానికి అంగిళ్ళు కట్టి ఏ ఒక్క వసతి లేకుండా చేసి ఆ షాదీ మహల్ని దేనికి పనికి రాకుండా ఈ గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసి దాన్ని భ్రష్టు పెట్టించారని నిలదీయడం జరిగింది. టీడీపీ నాయకులు దృష్టికి తెచ్చారు. ఇన్ని రోజులు మీరు మౌనంగా ఉన్నారు, ఇన్ని రోజులు ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారంటే, అడిగితే యాడు ఏం చేస్తారు అని వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యి ఈరోజు ఒక్కొక్కరు గలం విప్పుతున్నారు. షాదీ మహల్ త్వరలో పునరుద్ధరణ చేసి అంగిళ్ళని తొలగించి మమ్మల్ని మా షాదీ మహల్ను షాదీ జరుపుకునేట్టుగా తీర్చిదిద్దండి, త్వరగా మా షాదీ మహల్ని షాదీలు చేసుకునే విధంగా తయారు చేసి ఇవ్వండి అని ఈరోజు ఈద్గాలో ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీ సోదరులు కోరుకున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఆ అంగిళ్ళని తొలగించి పునరుద్ధరించి ముందు ఎలా ఉండిందో షాదీ మహల్ అలా చేసి త్వరగా పెళ్లిళ్ళు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని టీడీపీ పార్టీ తరఫున బిఆర్ సురేష్ బాబు గారు హామీ ఇచ్చారు. ఆయనతో పాటు గోపి అన్న గారు, జాకీర్ అన్న గారు, అన్సర్ సర్దార్ మరియు మన రాజ్ కుమార్ అన్న, సత్యేంద్ర శేఖర్ గారు కూడా కలుసుకొని మాట్లాడడం, హామీ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా పిఎస్ మునిరత్నం సార్ గారు దీనిపైన మేము దృష్టి పెట్టి త్వరలో షాదీ మహల్ని పునరుద్ధరిస్తామని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దీనికి ఏ ఒక్క అవసరం పడినా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కానీ, దీన్ని త్వరలో పెళ్లిళ్ళు చేసే విధంగా రూపుదిద్దించడానికి కానీ ఏ అవసరం పడినా నేను ఎంపీ ఇమ్రాన్ బాషా ముందుకు వచ్చి దాన్ని మైనారిటీల సోదరులకి త్వరగా పెళ్లి చేసే విధానంగా తీర్చిదిద్ది ఒక బహుమతిగా అందిస్తానని టీడీపీ పార్టీ తరఫున నేను మీకు హామీ ఇస్తున్నాను.